Yeah, welcome to Political Decode. ఇవాళ మనం ఒక ప్రముఖమైనటువంటి అంశాన్ని, దాదాపుగా దక్షిణ భారతదేశాన్ని అంతటినీ కూడా ప్రభావితం చేసేటటువంటి అంశాన్ని ఒకసారి చూద్దాం మనం. ఈ Ditva cyclone ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ ప్రభావితం చేస్తుంది, ఎన్ని రాష్ట్రాలను ప్రభావితం చేస్తుంది, ప్రస్తుతం ఎక్కడుంది అనేటటువంటి దాన్ని మనం ఇవాళ పూర్తి స్థాయిలో డీకోడ్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే, Ditva అనేటటువంటిది ఇక్కడ ఉంది. ఎక్కడ ఉంది? దాదాపుగా జాఫ్నాకు దరిదాపుల్లో. మీకు జాఫ్నా నుంచి ముందుకు కదిలింది. అంటే 29వ తేదీ 5:35 లెక్కలేసిన తర్వాత ఇవాళ ఇది ఇంకా ముందుకు నడిచింది. ముందుకు నడిచి తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతాల్లో మన్నార్ చూడండి, ఈ రెడ్గా ఈ ఎల్లోయిష్గా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా తీవ్రమైనటువంటి వర్షపాతం, అధిక వర్షపాతం కలిగేటటువంటి ప్రాంతాలు. మీన్స్ ఈ సైక్లోన్ కారణంగా విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తున్నటువంటి ప్రాంతాలు ఇవి. ఇది తమిళనాడు, ఇది శ్రీలంక. శ్రీలంకలో ఇది శ్రీలంక పైభాగాన కింది పక్క ఇక్కడ పుట్టింది మొట్టమొదటిగా 24వ తేదీన ఇక్కడ పుట్టి ఇక్కడి నుంచి ఇలా ప్రయాణం చేసుకుంటూ శ్రీలంకను చుట్టుకొని పట్టికోలావా ప్రాంతంలో శ్రీలంకలోనే దాటింది. ఇవాళ ఉదయం మొత్తం శ్రీలంకను చుట్టేసింది అసలు ఇవాళ ఉదయానికి. కానీ ఈ సమయానికి అంటే ఇప్పుడు టైం ఎంత, 11 గంటల ప్రాంతంలో సరిగ్గా సముద్రంలో ఇక్కడ ఉంది. ఇప్పటికే అరైకుడి ప్రాంతాన్ని, తీర ప్రాంతాలన్నింటినీ కూడా ఒక ఊపు ఊపేసేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి పూర్తిగా ఇక్కడ మొత్తం ఇదంతా కూడా ఇండియన్ కోస్టల్ ఏరియా, వేదాయరామం తర్వాత ఈ ప్రాంతాలన్నింటినీ కూడా తీవ్రమైనటువంటి వర్షపాతంలో ఉన్నాయి. ఇక్కడ చూడండి నాగపట్నం, ఈ ఊర్లన్నీ కూడా ఇప్పటికే విపరీతమైనటువంటి వర్షంలో కుర్చి ఉన్నాయి, వర్షంలో నిండిపోయి ఉన్నాయి. దీని ప్రాంతం ఎంతవరకు ప్రభావితం చేస్తుందనేటువంటి అంశాలను మనం గమనించినట్లయితే కడలూరును కూడా తాకింది. కడలూరును కూడా తాకి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అంటే చెన్నై ఇప్పటికే పాండిచ్చేరి, చెన్నై ఈ ప్రాంతం వరకు కూడా ముందుకు కదిలేటటువంటి అవకాశం ఉంది. ఇది ప్రభావిత ప్రాంతం పూర్తిగా ఇప్పటికి ప్రస్తుతానికి ఇది ప్రభావిత ప్రాంతం. అంటే మన ఆంధ్రప్రదేశ్లోని నగరి వరకు కూడా ప్రభావిత ప్రాంతం అనేటటువంటిది ఉంది. వేలూరు కొంచెం దూరంగా ఉంది, కాంచీపురం ఇప్పటికీ ఉంది, చెన్నై అదే పరిస్థితుల్లో నడుస్తుంది ఇప్పటి వరకు. 29వ తేదీ సాయంత్రానికి ఏ ప్రాంతం చేరుకోవచ్చు అంటే 29వ తేదీ సాయంత్రానికి కూడా అదే ప్రాంతంలో కడలూరు ప్రాంతం కాంచీపురం కంటే తగ్గేటటువంటి అవకాశాలు, అక్కడే కేంద్రీకృతమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇది ఎక్కడ ఏ విధంగా దిశను మార్చుకుంటుంది అనేటటువంటిది చెప్పలేము మనం ఇప్పటికే. అలాగే 30వ తేదీ వచ్చేటప్పటికి ఇక్కడ వీగిపోవచ్చు, ఇక్కడే పూర్తిగా తగ్గిపోయి 30వ తేదీకి పూర్తిగా వీగిపోవచ్చు అనేటటువంటి మాట వినిపిస్తుంది. కానీ 30వ తేదీ సాయంత్రానికి విపరీతమైనటువంటి కాంచీపురము, చెన్నై, తర్వాత గూడూరు, నెల్లూరు, తిరుపతి, నగరి ఈ ప్రాంతాలన్నీ కూడా తీవ్రమైనటువంటి వర్షపాతం కలిగి ఉండేటటువంటి అవకాశం ఉంది అని IMD తెలియజేస్తుంది. ఇక్కడ మనం ఉన్నటువంటి దీంట్లో కూడా చూస్తే అలాంటివే కనిపిస్తుంది. ఎల్లోయిష్గా ఉన్నటువంటివన్నీ కూడా భారీ వర్షాలు కురిసేటటువంటి ప్రాంతాలు. చెన్నై పూర్తిగా భారీ వర్షాల్లో నిండిపోతుంది. తీర ప్రాంతం మొత్తం ఒక్కసారిగా ఇక్కడ నుంచి ఒక రౌండ్ వేస్తుంది మొత్తం ఇవాళ నుంచి కూడా. అంటే ఈరోజు 29వ తేదీ, 29వ తేదీలో ఈ తీర ప్రాంతం మొత్తాన్ని రౌండ్ వేస్తుంది చూడండి. ఇదంతా కూడా ఎల్లోయిష్గా ఉంది కదా, ఇదంతా తీర ప్రాంతాల మీద ప్రభావితం చూసేటటువంటి ప్రాంతమే. ఎక్కడెక్కడ మన్నార్గుడి, తర్వాత కరైకుడిలో మన్నార్గుడి ఆల్మోస్ట్ మోస్తరు వర్షాల నుంచి తీవ్రమైనటువంటి వర్షాలు కురిసేటటువంటి పరిస్థితులు కనపడుతుంది. సాధారణ వర్షపాతం కడలూరులో కురుస్తుంది. కానీ ఇది ఈరోజు సాయంత్రానికి పూర్తిగా మన్నార్గుడి ప్రాంతంలో తీవ్రమైనటువంటి వర్షపాతం పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది తీరం దాటుతుందా లేక తిరుగుతుందా అనేటటువంటిది ఆలోచించాల్సిన అవసరం ఉంది. కూడా తిరిగిందనుకోండి ముందుకు నడుస్తుంది, కడలూరు వరకు ముందుకు నడిచేటటువంటి అవకాశం ఉంది. బట్ ఇక్కడ చూపిస్తున్నటువంటి ప్రకారము ఇది తిరుగుతుందనే విషయాన్నే IMD తెలుపుతుంది. ఇంకా 30వ తేదీ సాయంత్రానికి ఎక్కడికి వస్తుంది అంటే ఇలా చెన్నైకి కొద్ది దూరంలో, కాంచీపురానికి చెన్నైకి మధ్యలో కొద్ది కొద్ది దూరంలో ఇది వీగిపోయేటటువంటి అవకాశం ఉంది అనిపిస్తుంది. కానీ బట్ 30వ తేదీ సాయంత్రం అంటే రేపు సాయంత్రానికి చెన్నైలో విపరీతమైనటువంటి వర్షం కురిసేటటువంటి అవకాశాలు కనిపిస్తుంది. మరి గాలులు ఎలా ఉంటాయనేటటువంటి అంశాన్ని మనం ఒకసారి విండును కనుక తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఇది కడలూరు వద్ద సెట్ అయ్యి ఉంది. ఇక్కడ చూడండి, సుడిగుండం అనేటటువంటిది కడలూరుకు స్ట్రైట్గా సెట్ అయ్యింది. కడలూరుకు కొన్ని దూరంలో సెట్ అయ్యి 16 కిలోమీటర్ల వేగంతో ఇప్పటికీ ఎక్కడ ఉంది అంటే ఇప్పటికీ ఇది ఇంకా ఏ ప్రాంతంలోనే ఉంది. ఏ ప్రాంతంలో ఉంది ఇది?
శ్రీలంక దీనికి మధ్యలోనే ఈ సుడిగుండం అనేటటువంటిది ఇంతవరకు నడిచి ఇక్కడికి ముందుకు నడుస్తుంది. గాలులు విపరీతంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. 65 కిలోమీటర్ల వేగంతో ఇప్పటికి నడుస్తుంది. బట్ ఇది ముందుకు వెళ్ళే కొద్దీ 50 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. బట్ ఎక్కడన్నా తీరం దాటేటటువంటి పరిస్థితుల్లో ఈ మొత్తం అంతా కూడా ఎట్లా ఉంటుంది అంటే అంచనా ప్రకారము 80-90 కిలోమీటర్ల వేగంతో, సాధారణంగానే తీరం దాటుతుంది అంటే 80-90 కిలోమీటర్ల వేగంతో వీళ్ళు గాలులు వీచేటటువంటి అవకాశం ఉంది. నవంబర్ 30వ తేదీ ఉదయానికి 15 కిలోమీటర్ల దూరంలో మన్నారుగుడి ప్రాంతంలో ఇది నిలుస్తుంది అనేటటువంటిది అంచనా వేస్తున్నారు. బట్ దీని ఈ గాలులకు వచ్చేటప్పటికి ఇట్లుంటుంది, కానీ అసలు విశ్వరూపం వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ఈ విధమైనటువంటి వర్షపాతం కాడికి వచ్చేటప్పుడు గాలులు తక్కువ ఉంటాయి, వర్షం విపరీతంగా ఉంటుంది. దీని ప్రభావం రెండు ప్రాంతాలుగా విడిపోయేటటువంటి అవకాశం ఉంది ఇక్కడ ఈ ప్రాంతం అంతా. అలాగే ఈ తిరుచినాపల్లి ప్రాంతంలో, కేరళ సమీపంలో ఉన్నటువంటి తిరుచినాపల్లి ఈ ప్రాంతాల్లో కూడా ఇది ప్రభావం, తమిళనాడులోని తిరుచినాపల్లి ప్రాంతంలో కూడా ఇక్కడ ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక ఆవర్తనం ఈ విధంగా విడిపోయి తంజావూరు, తిరుచినాపల్లి ఈ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి వర్షపాతం కురిసేటటువంటి అవకాశం ఉందని మన్నారుగుడి IMD తెలుపుతుంది. ఎట్లే ముందుకు వస్తూ వస్తే ఇది చెన్నైని తాకి 30వ తేదీ సాయంత్రానికి చెన్నైలో విపరీతమైనటువంటి గాలులను, విపరీతమైనటువంటి వర్షాన్ని చూపుతుంది అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. ఇంకా మనం మళ్ళీ ఇంకో సమాచారంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.